ఆర్థర్ ఆషే అనేటటువంటి ఒక అద్భుతమైన వింబుల్డన్ ఛాంపియన్, టెన్నిస్ ఛాంపియన్, ఓ ఆత్మీయుడు, దేవుడంటే ఎంతో భయము భక్తి కలిగిన వాడు, యథార్థంగా జీవించిన వాడు, దేవుని సన్నిధికి క్రమంగా వెళ్ళేవాడు, ఆదివారం మందిరానికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఒక ఆత్మీయమైనటువంటి వ్యక్తిగా ఆర్థర్ పేరు సంపాదించాడు. అలాగే వింబుల్డన్ ఛాంపియన్గా కూడా టెన్నిస్ ప్రపంచంలో ప్రపంచ ఛాంపియన్గా నిలబడ్డాడు. చాలా సంతోషం. ప్రపంచ ఛాంపియన్గా పేరు సంపాదించి దేవునికి సాక్షిగా జీవిస్తున్న సమయంలో తనకు ఆరోగ్యం పాడైంది, హాస్పిటల్ పాలయ్యాడు. అలా హాస్పిటల్ పాలైనప్పుడు జరిగిందేంటో తెలుసా? అతనికి ఎయిడ్స్ రోగం వచ్చింది అని తేలింది. ప్రపంచం అంతా కూడా నిర్ఘాంతపోయింది. ఎంతో నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవునికి సాక్షిగా జీవించాడు. అలాంటి వ్యక్తికి ఎయిడ్స్ రావటం ఏమిటి? తర్వాత తేలింది ఏమిటంటే, తనకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు రక్తము కావాల్సి వస్తే ఎవరిదో రక్తాన్ని వాళ్ళు లెక్కించాల్సి వచ్చింది. ఆ రోజు జరిగినటువంటి ఘోరం ఏమిటంటే, రక్తం ఇచ్చిన వ్యక్తికి ఎయిడ్స్ ఉంది. తన ప్రమేయం లేకుండా, తన తప్పులు లేకుండా తనకు ఎయిడ్స్ రోగం వచ్చింది. ఎవరో తెలుసా? ఓ ఆత్మీయుడు. ఎవరో తెలుసా? వింబుల్డన్ ఛాంపియన్, ప్రపంచ ఛాంపియన్గా అవతరించిన వాడు. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో అతనికి ఉత్తరాలు వచ్చినాయి. ఏమని తెలుసా? ఎందుకు నీకు ఇలా జరిగింది? ఎందుకు నీకే ఇలా జరిగింది? నీకు ఎయిడ్స్ రోగం రావటం ఏమిటి? నువ్వు ఈ విధంగా మంచం పట్టడం ఏమిటి అని చెప్పి, నీకే ఎందుకు ఇలా జరిగింది? ఆత్మీయుడు కదా, దేవుని భక్తుడివి కదా, ప్రభు సాక్షివి కదా, నీకెందుకు ఈ కష్టం వచ్చింది? నీకెందుకు ఈ వ్యాధి వచ్చింది? నీకెందుకు ఈ బాధ వచ్చింది? ఈరోజు ఎవరైనా మన మధ్య అటువంటి పరిస్థితి గుండా వెళుతున్న వాళ్ళు ఉన్నారా? ఈరోజు నీ కుటుంబంలో వచ్చిన సమస్య కావచ్చు, నీ శరీరంలో చోటు చేసుకున్న అనారోగ్యం కావచ్చు, నీ ఉద్యోగంలో వచ్చినటువంటి కష్టం కావచ్చు, నీ భర్తను బట్టి కావచ్చు, నీ పిల్లలను బట్టి కావచ్చు, నువ్వు శ్రమ గుండా కష్టం గుండా వెళుతున్నప్పుడు మీ బంధువులు నిన్ను చూసి అనొచ్చు, ప్రభువుని నమ్ముకున్నావు కదే, మరి నీకెందుకు ఈ కష్టం వచ్చింది? ఆ దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, మరి నీ ఇంట్లోనే ఎందుకు ఇలా జరిగింది? ఎందుకని నీ కుమారుడే చనిపోయాడు? ఎందుకని నీ కుమార్తె చనిపోయింది? ఎందుకని నీ భర్త చనిపోవాల్సి వచ్చింది? ఎందుకని మీ అల్లుడు చనిపోవాల్సి వచ్చింది? ఇలా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అలాగే అతను కూడా ప్రశ్న వేశారు. What was his reaction? Reaction ఏమిటి? ఆ ఉత్తరాలన్నీ పట్టుకుని దేవుని సన్నిధికి వెళ్ళి, చూసావా ప్రభువా, చూసావా ప్రభువా, ఎంతమంది నన్ను ప్రశ్నిస్తున్నారో, ఎంతమంది ఎందుకు నాకు ఈ రోగం వచ్చిందని చెప్పి ప్రశ్నిస్తున్నారు, మరి నీ సమాధానం ఏమిటి? ఎందుకు నాకు ఈ రోగం వచ్చింది అని రియాక్ట్ అయ్యాడు అనుకుంటున్నారా? లేదండి. పబ్లిక్గా తాను ఈ మాట చెప్పాడు. నన్ను అందరూ ప్రశ్నిస్తున్నారు, ఆత్మీయుని కాబట్టి, భక్తుణ్ణి కాబట్టి, దేవుని బిడ్డను కాబట్టి, దేవునికి సాక్షిగా జీవించాను కాబట్టి నాకు ఎయిడ్స్ రోగం వస్తే నీకే ఎందుకు ఎయిడ్స్ రోగం వచ్చిందని అంటున్నారు.
అయితే నన్ను ఒక విషయం చెప్పనివ్వండి. ప్రపంచంలో 5 కోట్ల మంది టెన్నిస్ ర్యాకెట్ పట్టుకుంటారు. 5 కోట్ల మంది టెన్నిస్ ర్యాకెట్ పట్టుకొని టెన్నిస్ ఆడతారు. 5 లక్షల మంది శిక్షణ తీసుకుంటారు. 50,000 మంది టోర్నమెంట్స్ ఆడతారు. 5,000 మంది గ్రాండ్ స్లామ్ ఆడతారు. 50 మంది వింబుల్డన్ కప్పు కోసం ప్రయాసపడతారు, వింబుల్డన్లో ఆడతారు. నలుగురు సెమీఫైనల్స్కి వస్తారు, ఇద్దరు ఫైనల్స్లో చేరుతారు, ఒక్కడో వింబుల్డన్ ఛాంపియన్గా అవతరిస్తాడు. అతను అంటున్నాడు, 5 కోట్ల మంది టెన్నిస్ ఆడతారు, 5 లక్షల మంది శిక్షణ తీసుకుంటారు, 5,000 మంది టోర్నమెంట్స్లో ఆడతారు, 50 మంది వింబుల్డన్కి వస్తారు, నలుగురు సెమీస్కి వస్తారు, ఇద్దరు ఫైనల్స్కి వస్తారు, ఒక్కడు మాత్రమే కప్పు పట్టుకొని ప్రపంచానికి చూపిస్తాడు, నేను ఛాంపియన్ అని. నేను వింబుల్డన్ ఛాంపియన్గా కప్పు పట్టుకున్నప్పుడు నా దేవుని వైపుకు చూసి, ఎందుకు ప్రభువా 5 కోట్ల మందికి లేని భాగ్యాన్ని నాకే ఇచ్చావు అని నేను అడగనప్పుడు, ఈరోజు నేను వ్యాధి కలిగి బాధపడుతుంటే ఎలా అడగగలను? ఎందుకు ప్రభువా నాకు వ్యాధినిచ్చావు? నా దేవునికి దగ్గరకు వెళ్ళి అడిగే హక్కు నాకు లేదు. That was his reaction. ప్రపంచంలో ఎవ్వరికీ లేని ఆధిక్యత దేవుడు నాకు ఇచ్చాడు. ఆ సంవత్సరంలో నేనే ఛాంపియన్ని. ఎందుకని నేనే ఛాంపియన్ కావాలి? ఎవరైనా కావచ్చుగా ఛాంపియన్ అని అడగకుండా ఆ కప్పు పట్టుకుని ఎంతో సంతోషించాను. ఆ కృప దేవుడు నాకు ఇచ్చినప్పుడు ఈ శ్రమ గుండా నేను ఎందుకు వెళ్ళకూడదు? అదే మాట యోబు అంటున్నాడు. దేవుని చేత సుఖాన్ని, సౌఖ్యాన్ని, సౌభాగ్యాన్ని అనుభవించిన మనం కొంచెం కష్టం వస్తే ఎదుర్కోకూడదా? కొంచెం కష్టం వస్తే భరించకూడదా? అంతగా దీవించబడిన మనం, దేవా మమ్మల్ని ఎందుకు ఇంతగా దీవించావు అని ప్రశ్నించినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎలా ప్రశ్నిస్తాం మనం దేవుణ్ణి? ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా దేవుణ్ణి ప్రశ్నించేవాళ్ళు? ఈ సమస్య ఏదైనా కావచ్చు, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, కుటుంబపర, ఉద్యోగం, వ్యాపార సమస్యలు ఏమైనా కావచ్చు. దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, ఎందుకు ప్రభువా నాకు ఈ సమస్య దాపరించింది? నువ్వు ఆరోగ్యంగా ఉంటున్నప్పుడు అడిగావా దేవుణ్ణి, ఎందుకు ప్రభువా నాకు ఎంత మంచి ఆరోగ్యం ఇచ్చావు? కడుపు నిండా భోజనం చేస్తున్నప్పుడు అడిగావా, ఎందుకు ప్రభువా నాకు కడుపు నిండా భోజనం పెడుతున్నావు? పరీక్షల్లో విజయం సాధించినప్పుడు ఎందుకు ప్రభువా నాకు విజయాన్ని ఇచ్చావు? నా క్లాస్మేట్ చాలామంది ఫెయిల్ అయిపోయారే, అడిగావా? అడగలేదే. దేవుడు నీకు కళ్ళు ఇచ్చినప్పుడు ఎందుకు ప్రభువా నాకు కళ్ళు ఇచ్చావు? ప్రపంచంలో చాలామంది అంధులు ఉన్నారుగా, మరి నాకెందుకు కళ్ళు ఇచ్చావు? అడిగావా? అడగలేదే. మరి ఎక్కడి నుంచి మనకి ధైర్యం అండి దేవుని దగ్గరకు వచ్చి ప్రశ్నించే అధికారం? కొంచెం కష్టం వస్తే మన రియాక్షన్ ఏమిటి? ప్రశ్నల మీద ప్రశ్నలను కురిపిస్తున్నాం. ఆర్థర్ యాష్లే అంటున్నాడు, ఎలా అడగగలను దేవుడు నేను? ఇంతగా దీవించబడి ప్రపంచ ఛాంపియన్గా అవతరించినప్పుడు ఎందుకు ప్రభు నన్ను ఇలా చేశావు, ఛాంపియన్గా చేసావు అడగని వాడిని కష్టం వస్తే ఎలా అడగగలను? That was his reaction. సహోదరి సహోదరులో, మన చుట్టూ సమస్యలు ఉండొచ్చు, శత్రువులు ఉండొచ్చు, శోధించేవారు ఉండొచ్చు, సహజం. వాళ్ళను మనం మార్చలేమో. వాళ్ళు కాదు మన జీవితాన్ని, మన భవిష్యత్తును ప్రభావితం చేసేది మరి ఎవరో. మన చుట్టూ ఉన్న పరిస్థితులకు మనం ఎలా రియాక్ట్ అవుతామో అదే మనల్ని ప్రభావితం చేస్తుంది. అది వాస్తవం. అట్టి కృప నాకు కావాలి అని నేను కోరుతున్నాను అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని చూపిస్తారా? పరిశుద్ధుడవైన తండ్రి, సేవలో మా ప్రతిస్పందన, శ్రమల్లో మా ప్రతిస్పందన, శోధనల్లో మా ప్రతిస్పందన, సమాజములో మా ప్రతిస్పందన, రియాక్షన్ మా భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. మమ్ములను నీ సాక్షిగా నిలబెడుతుంది లేదా సాక్ష్యాన్ని పాడు చేస్తుంది. కాబట్టి అయ్యా, మా రియాక్షన్ బాగుండులాగున సహాయం చేయి. యోబు రియాక్షన్ నీతిమంతుడు, యథార్థవంతుడు నిరూపించింది. సమాజంలో మా రియాక్షన్స్ నీ బిడ్డలు మేము అని నిరూపించే విధంగా ఉండాలి. అట్టి కృప మాకు దయచేయండి. వృద్ధాప్యానికి వచ్చిన తల్లిని తండ్రిని పట్టించుకోవడం, ప్రేమించటం, సన్మానించటం, వారికి ఏ లోటు లేకుండా చూసుకోవడం నాయన, అది బిడ్డలుగా మా కనీస కర్తవ్యం. వారి పట్ల మా రియాక్షన్ ఆత్మీయంగా ఉండాలి, ఆప్యాయతతో ఉండాలి. అట్టి కృప మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.